నీ వెళ్ళే దారిలోన ఏమి వనమే కోయిల, నీ వెళ్ళే దారిలోన తంగెడు వనమే కోయిల, తంగెడు పూలు తెద్దామా, బతుకమ్మ ఆటలు ఆడదామా, బతుకమ్మ ఆటలు ఆడదామా, బతుకమ్మ పాటలు పాడదామా. ఓహో ఓహో కోయిల, నిలబడవే కోయిల, నీ వెళ్ళే దారిలోన ఏమి వనమే కోయిల, వనమే కోయిల, గుమ్మడి పూలు తెద్దామా, బతుకమ్మ ఆటలు ఆడదామా, బతుకమ్మ ఆటలు ఆడదామా, బతుకమ్మ నిలబడవే కోయిల, నీ వెళ్ళే దారిలోన ఏమి వనమే కోయిల, నీ వెళ్ళే దారిలోన బంతి వనమే కోయిల. బంతి పూలు తెద్దామా, బతుకమ్మ ఆటలు ఆడదామా, బతుకమ్మ ఆటలు ఆడదామా, బతుకమ్మ పాటలు పాడదామా. ఓహో ఓహో కోయిల, నిలబడవే కోయిల, నీ వెళ్ళే దారిలోన ఏమి వనమే కోయిల, నీ వెళ్ళే దారిలోన చామంతి వనమే కోయిల. చామంతి పూలు తెద్దామా, బతుకమ్మ ఆటలు ఆడదామా, బతుకమ్మ ఆటలు ఆడదామా, బతుకమ్మ కోయిల, నిలబడవే కోయిల, నీ వెళ్ళే దారిలోన ఏమి వనమే కోయిల, నీ వెళ్ళే నీ వెళ్ళే దారిలోన ఏమి వనమే కోయిల, నీ వెళ్ళే దారిలోన తంగెడు వనమే కోయిల. తంగెడు పూలు తెద్దామా, బతుకమ్మ ఆటలు ఆడదామా, బతుకమ్మ ఆటలు ఆడదామా, బతుకమ్మ పాటలు పాడదామా. ఓహో ఓహో కోయిల, నిలబడవే కోయిల, నీ వెళ్ళే దారిలోన ఏమి వనమే కోయిల, వనమే కోయిల. గుమ్మడి పూలు తెద్దామా, బతుకమ్మ ఆటలు ఆడదామా, బతుకమ్మ ఆటలు ఆడదామా, బతుకమ్మ పాటలు పాడదామా. నిలబడవే కోయిల, నీ వెళ్ళే దారిలోన ఏమి వనమే కోయిల, నీ వెళ్ళే దారిలోన బంతి వనమే కోయిల. బంతి పూలు తెద్దామా, బతుకమ్మ ఆటలు ఆడదామా, బతుకమ్మ ఆటలు ఆడదామా, బతుకమ్మ పాటలు పాడదామా. ఓహో ఓహో కోయిల, నిలబడవే కోయిల, నీ వెళ్ళే దారిలోన ఏమి వనమే కోయిల, నీ వెళ్ళే దారిలోన చామంతి వనమే కోయిల. చామంతి పూలు తెద్దామా, బతుకమ్మ ఆటలు ఆడదామా, బతుకమ్మ ఆటలు ఆడదామా, బతుకమ్మ కోయిల, నిలబడవే కోయిల, నీ వెళ్ళే దారిలోన ఏమి వనమే కోయిల, నీ వెళ్ళే.
ముందుగా సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. అందరూ మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మతో స్టార్ట్ చేసి చివరి వరకు సద్దుల బతుకమ్మతోటి ముగిస్తారు. ఈ తొమ్మిది రోజులు తొమ్మిది రకాల పువ్వులు, తొమ్మిది రకాల ఆకులు, తొమ్మిది రకాల సత్తు పిండులతోటి బతుకమ్మను తయారు చేసి తొమ్మిది రకాల పాటలు పాడుకుంటూ బతుకమ్మ ఆట ఆడతారు.
ఆడబిడ్డలందరికీ సంతోషమైన పండుగ.
ఆడపిల్లలందరితోని తొమ్మిది రోజులు కూడా వయసుతో నిమిత్తం లేకుండా ఆటపాటలతోని కోలాహలంగా పండుగ సందడితోని బతుకమ్మ అంటేనే ఆడపిల్లల పండుగ. ఆడవాళ్ళందరూ కలుసుకొని సంతోషంగా చేసుకునే పండుగనే బతుకమ్మ పండుగ. తెలంగాణ ప్రజలందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు.
ముందుగా బతుకమ్మ శుభాకాంక్షలు. తొమ్మిది రోజులుగా నవరాత్రులు జరుపుకుంటూ, దుర్గాదేవిని నిలుపుకొని, బతుకమ్మ ఆడుకుంటూ, మనం దేవుణ్ణి పూలతోటి పూజిస్తాం. పూలనే దేవునిగా పూజించే బతుకమ్మ పండుగ మన తెలుగింటి పండుగ. మన తెలంగాణలో తెలుగింటి ఆడపడుచులందరికీ.